ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభస్వాగతం. నేను మీ హరిహర శర్మ. గ్రహణాల గురించి మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటూ వస్తున్నాం. వాటి మీద ఉన్నటువంటి సందేహాల గురించి, సమయాల గురించి, ఆ యొక్క గ్రహణ నియమాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా. దాంట్లో భాగంగానే ఎన్నో రోజుల నుంచి అందరూ కూడాను భారతదేశంలో గ్రహణాలు లేకపోయినా దాని గురించి చింతపడి దాని గురించి తెలుసుకుంటూ భయపడుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మాత్రము మన భారతదేశంలో కనపడబోయేటువంటి గ్రహణం గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. ఆ గ్రహణమే మనకి ఏడవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు సంభవించబోతున్నటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది తెలుగు మాసాల్లో చూసుకుంటే కనుక భాద్రపద మాస శుద్ధ పౌర్ణమి రోజు శతభిష నక్షత్రము మరియు పూర్వాభాద్ర నక్షత్ర మధ్యకాలంలో కుంభరాశిలో సంభవించబోతూ ఉన్నది. అయితేను ఈ యొక్క గ్రహణ సమయాలు ఏమిటి, ఈ యొక్క గ్రహణం అనేటువంటిది నియమాలుగా ఎలా పాటించాలి, ఏ యొక్క రాశుల మీద ఈ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటి నెగిటివ్గా ఉండబోతుంది, ఏ రాశుల వారి మీద పాజిటివ్ ఇంపాక్ట్ అనేటువంటి చూపెట్టబోతుందో సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ యొక్క చంద్రగ్రహణ సమయాలు మనం చూసుకుంటే కనుక స్పర్శకాలము రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మొదలవుతుంది. మధ్యకాలం చూసుకుంటే గ్రహణ మధ్యకాలము రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంది. అలాగే మోక్షకాలాన్ని గమనిస్తే కనుకను రాత్రి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే గ్రహణ పుణ్యకాలాన్ని మనం గమనించుకుంటే కనుక తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడాను ఈ యొక్క దీర్ఘకాలికమైనటువంటి గ్రహణ సమయాన్ని మొత్తం కూడా మనం గమనించుకుంటే సుమారుగా నాలుగున్నర గంటల సేపు ఉండబోతుంది. ఎందుకంటే సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం కాబట్టి చంద్రుణ్ణి పూర్తిగా వ్యాప్తి చెందడానికి అలాగే విడిచిపెట్టడానికి మనకి దీర్ఘకాలికమైనటువంటి సమయం కావాలి కాబట్టి నాలుగున్నర గంటల సేపు ఉండబోతున్నది ఈ యొక్క సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం. అయితే కనుక ఈరోజు భాద్రపద పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజు ఆబ్దీకాదులు చేసుకునేటువంటి వారు ఏ యొక్క నియమాలు పాటించాలి అంటే కనుకను మధ్యాహ్నం ఒకటిన్నర లోపలను ఆ యొక్క ఆబ్దీక భోజనాలన్నీ కూడా పూర్తి చేసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అదేవిధంగా సాధారణంగా అందరూ కూడాను ఈ యొక్క రోజు భోజనాలు ఏవైతే ఉన్నాయో అవి దాదాపుగా ఎనిమిదిన్నర లోపలేను మీ యొక్క రాత్రికాల భోజనాన్ని ముగించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గ్రహణ సమయానికి కడుపులో ఎటువంటి ఆహారం అనేటువంటిది నిండుగా ఉండడం అంత మంచిది కాదు అని చెప్పేసినటువంటి విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇక గర్భిణీ స్త్రీల యొక్క నియమాన్ని చూసుకుంటే కనుకను ఈ యొక్క గ్రహణం అనేటువంటిది తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల తర్వాత ఉన్నది కాబట్టి ఏదైనా సరే తొమ్మిదిన్నర లోపల వీళ్ళు నిద్రలోకి వెళ్తే కనుక చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు ఈ యొక్క సమయంలో, గ్రహణ సమయంలో ఆ గ్రహణం యొక్క నీడలు పడేటువంటి చోట ఉండకపోవడము, అదేవిధంగా ఎక్కువగా కదులుతూ ఉండకపోవడము, అదేవిధంగా ఆహారం అనేటువంటి తీసుకోకపోవడం అనేటువంటిది పుట్టేటువంటి బిడ్డ మీద చాలా మంచి శుభ పరిణామాలను చూపిస్తుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఈ యొక్క సమయంలోనూ ఒకవేళ మీకు నిద్ర పట్టకపోతే కనుక ఎక్కువగా దైవనామస్మరణం చేసుకుంటూ ఉండడం ఈ యొక్క సమయంలో చాలా మంచిది. శ్రీమాత్రే నమః అనేటువంటి నామజపాన్ని చేయడం వల్లను పిల్లలు మంచి ఆరోగ్యంతో విద్యాబుద్ధులతో ఎదిగేటువంటి అనుగ్రహాన్ని అమ్మ కలగజేస్తుంది. ఏ యొక్క ఆహారమైనా సరే గర్భిణీ స్త్రీలకు మాత్రము, చిన్నపిల్లలకు గర్భిణీ స్త్రీలకు మాత్రము తొమ్మిది గంటల లోపల తినిపించేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఇది గర్భిణీ స్త్రీలు పాటించాల్సినటువంటి నియమం. ఇక ఏ యొక్క రాశుల వారికి ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతుందో మనం గమనిద్దాం. ముందుగా చూసుకుంటే కనుక ఇది కుంభరాశిలో సంభవిస్తుంది కాబట్టి కుంభరాశి వారి మీద సంపూర్ణమైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఉండబోతున్నది. ఈ యొక్క శతభిష నక్షత్రం వారు, పూర్వభాద్ర నక్షత్రం వారు, కుంభరాశి వారు అస్సలు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. ఎందుకంటే గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటి సంపూర్ణంగా ఈ రాశుల వారి మీద ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. దానికి తోడు శని సంబంధితమైనటువంటి కుంభరాశుల యొక్క రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం కలగడం వల్ల ఈ యొక్క రాహు అనేటువంటి పాపగ్రహం నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఇప్పుడు చెప్పబోయేటువంటి రాశుల వారి మీద అధికంగా ఉండబోతుంది. మామూలుగా శని కలగజేసేటువంటి ప్రభావాన్ని రాహు చూపిస్తూ ఉంటాడు అని చెప్పేసి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అలా తనకు బలమైనటువంటి స్థానమైనటువంటి కుంభరాశుల యొక్క గ్రహణం అనేటువంటిది రావడం వల్లను ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగాను ఈ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్ కూడా ఉండబోతుంది. ఈ యొక్క ఉపద్రవాలు రావడము, ఆర్థిక నష్టాలు కలుగుతూ ఉండడము, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు జరగడము, ఇవన్నీ కూడాను ప్రపంచం మీద ఈ యొక్క గ్రహణం అనేటువంటిది నెగిటివ్ ఇంపాక్ట్ చూపెట్టబోతున్నది. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయేటువంటి రాశుల వారి గురించి కూడా గమనించుకుంటే కనుక ముందుగా కుంభరాశి వాళ్ళు, తర్వాత మీనరాశి వారి మీద కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఉండబోతుంది. వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, సింహరాశి వారికి, కన్యా రాశి వారికి, తులారాశి వారికి, మకర రాశి వాళ్ళకి, ఈ యొక్క రాశుల వారికి ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతున్నది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఈ రాశుల్లో కూడా ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఐదు రాశులు ఉన్నాయి. వారికి మీద మాత్రం మరింత ఎక్కువైనటువంటి ప్రభావం ఉండబోతుంది. ఆ యొక్క ఐదు రాశులు ఎవరంటే కనుకను కుంభరాశి, మీనరాశి, అదేవిధంగా కన్యా రాశి, మకర రాశి, వృషభ రాశి వారు. ఈ యొక్క ఐదు రాశుల వారి మీద మరింత ఎక్కువైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది, ఈ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది మూడు నెలల పాటు ఉంటుందండి. ఇది చాలా బాగా గుర్తుంచుకోవాలి రాశుల వారు. అయితే ఈ యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఏ విధంగా చూపిస్తుందంటే కనుక ప్రమాదాలు జరగడము, ఆకస్మికమైనటువంటి ధన నష్టం కలుగుతూ ఉండడము, కుటుంబంలో వివాదాలు, అదేవిధంగా ఆరోగ్య భంగం వాటిల్లుతూ ఉండడము, అదేవిధంగా చికాకులు, కోర్టు సమస్యలు వంటివి మనకి ఏర్పడేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అయితేను ఈ యొక్క గ్రహణమైనటువంటి వారం లోపల, అంటే ఆదివారం రోజు యొక్క గ్రహణం అవుతుంది కాబట్టి మరలా వచ్చేటువంటి ఆదివారం లోపల ఖచ్చితంగా గ్రహణ శాంతి అనేటువంటి చేయించుకోవడం మంచిది. ఈ గ్రహణ శాంతిలో కూడా చాలా విధానాలు ఉన్నాయి. అందరికీ తెలిసినటువంటి విధానం ఏంటంటే గ్రహ గ్రహణమైనటువంటి మరునాడు రుద్రాభిషేకం చేసుకోవడం, దానం ఇవ్వడం. అయితే నువ్వు ఇందాక నేను చెప్పినటువంటి ఐదు రాశుల వారు మాత్రము ప్రత్యేకంగా కొన్ని దేవాలయాల్లోనూ మనకి గ్రహణ శాంతి అనేటువంటిది చేస్తారు. అంటే ఆ గ్రహణ సంబంధితమైనటువంటి జపాన్ని, హోమాన్ని చేయిస్తారన్నమాట. అది చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీ కెరీర్ వైజ్గా కానీ ఇందాక మనం చెప్పినటువంటి అంశాల్లోనూ మీకు కలిగేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. లేదు మామూలుగా ఒకవేళను అలా మీ చుట్టుపక్కల కూడాను ఎక్కడా కూడా అవకాశం లేదు అంటే కనుక మనకి దాన ప్రక్రియ కూడా చేసేటువంటి విధానం ఉంది మనకి. అయితే అది చేసుకునేటువంటిది ఏంటంటే కనుక ముందుగా ఆ రోజు రుద్రాభిషేకం చేయించుకునేసి, ఇది రాహుగ్రస్తంగా వస్తుంది కాబట్టి మినుములు కానీ మినప్పప్పును కానీ కేజింబావు తీసుకోవాలి. అదేవిధంగా చంద్ర చంద్రగ్రహణం కాబట్టి కేజింబావు బియ్యాన్ని, తెల్ల వస్త్రాన్ని, సర్పబింబాన్ని, నెయ్యిని, రాగి పాత్రను, అలాగే ఒక తెల్లటి వస్త్రాన్ని ఈ యొక్క దానంగా సమర్పించడం వల్ల కూడాను ఈ గ్రహణ శాంతి అనేటువంటిది చేకూరుతుందండి. అయితే గ్రహణం అనేటువంటిది వినంగానే అందరూ కూడాను నెగిటివ్స్ ఏమున్నాయని చూస్తారు. అయితే గ్రహణాలు అనేటువంటివి పాజిటివ్ ఇంపాక్ట్ని కూడా చూపిస్తూ ఉంటాయి కొన్ని రాశుల వారి మీద. అలాంటి రాశులు ఎవరంటే కనుకను మేషరాశి వారికి, కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ధనస్సు రాశి వారికి శుభాలను చేకూర్చేటువంటి మహత్తరమైనటువంటి గ్రహణం ఈ గ్రహణం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇన్ని రోజుల నుంచి కూడాను ఏవైతే మీ యొక్క కార్యాచరణలో అడ్డుగా ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. కెరీర్ వైజ్గాను మీరు అనుకోకుండా ఆకస్మికమైనటువంటి లాభాలు చేకూరుతాయి. ప్రమోషన్లు వంటి వారి వాటి గురించి ఎదురు చూస్తున్నటువంటి వారు కూడా అనుకూలంగా మారుతుంది. అదేవిధంగా ఉద్యోగ, వివాహ, సంతాన ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడాను ఈ యొక్క రాశుల వారికి ఈ గ్రహణం యొక్క ఇంపాక్ట్ వల్లను ఆ శుభ ఫలితాలన్నీ కూడా కలిగిపోతూ కలగబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఈ యొక్క గ్రహణం అనేటువంటిది భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా కనపడుతున్నది కాబట్టి అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుని గ్రహణ నియమాలను పాటించుకునేసి పై చెప్పినటువంటి రాశుల వారు మాత్రం చిన్నపాటి ఆ యొక్క గ్రహణ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఎటువంటి దుష్ఫలితాలు కూడా దరిచేరకుండా సుఖజీవనాన్ని కొనసాగిస్తారని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.